సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? రేపు స్నేహితుల రోజు. బ్రదర్, స్నేహితుల గారు యేసు ప్రభువారే కదా అని మనం అనుకుంటుంటాం. ఇంకా కొన్ని యోనాతాన్ గారు, దావీద్ గారు, దానియల్ గారు, ఈ విధంగా మనం చెప్తుంటాం. కానీ ఈరోజు నా వాక్య అధ్యాయం ఏంటిదో తెలుసా? కీర్తనలు 23. దీంట్లో ఇంకా లోతుగా మనం తెలుసుకోవాలంటే నాతో పాటు మీరు ఈ వాక్యాన్ని వినాలి కదా. వినే ముందు ఈ వాక్యాన్ని ప్రారంభించుకుని ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మా నిజమైన స్నేహితుడివి తండ్రి, మా జీవితాల గాఢంధకారపు లోయల్లోంచి మమ్మల్ని లేవనెత్తే దేవుడు, ఎప్పుడు ప్రభా మా మంచి కోరే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా పురుషోత్తం గారికి ఉన్న అనారోగ్యాన్ని నుంచి విడుదల కొరకే, కొర్నేలి గారు ప్రభా, మోనికా గారి సుఖ ప్రసవం కొరకే ప్రార్థిస్తున్నాం. గంగరాజు గారు ప్రభా, రాజేష్ గారి వివాహం కొరకే, రాజేశ్వరరావు గారు ప్రభా, వారి కుమారులకున్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. రత్నం గారి కొరకే ప్రార్థిస్తున్నాం, వారికి ఉన్న బ్రీతింగ్ సమస్య నుంచి విడుదల కొరకే. శ్యామ్ ప్రసాద్ గారు ప్రభా, వారికి ఉన్న అనారోగ్యంలో ప్రభా స్వస్థపరిచే దేవుడు మీరని నమ్ముచున్నాం. బిడ్డను స్వస్థపరచండి. విజయ్ కుమార్ గారి కొరకే ప్రభా, వారికి ఉన్న తీవ్రమైన అనారోగ్యంలో ఆరోగ్యాన్ని దయచేయండి. సంతోష్ గారు లెగ్ ఫ్రాక్చర్ అయింది ప్రభా, సంపూర్ణ స్వస్థత కొరకే, తన సహోదరి మహేశ్వరి గారి వివాహం కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. వీరందరినీ మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా ప్రమీల ఆంటీ గారు, సుప్రీత్ శాంత పరదేశి ఆంటీ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. సువత్సల మిదుతర శ్రీలక్ష్మి గారు, మోషేబాబు గారు ప్రభా, ఇందుపల్లి జ్యోతి గారి కొరకే ప్రభా, అదేవిధంగా ప్రభాకర్ ప్రసన్న ఆంటీ గారు, సోనీ గారు, నీలిమ నీరజ గారి కొరకే, ప్రేమ గారి కొరకే ప్రార్థిస్తున్నాం. విక్టోరియా గారి కొరకే ప్రార్థిస్తున్నాం. సంపత్కున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా పేరు పేరున ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని బలపరచండి. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ ప్రభా, మా జీవితాల్లో ప్రభా ఎంతోమంది స్నేహితులు ఉన్నారు. ఆ స్నేహితులు ఎవరు నిజమైన వారు అని తెలుసుకునే ఆత్మీయ జ్ఞానాన్ని వాక్యం ద్వారా మాకు అనుగ్రహించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా, మా జీవితాల్లో నిజమైన స్నేహితుల వలె ఉండి కపటము స్వార్థంతో జీవించేవారు ఉన్నారు ప్రభా. కానీ మా మంచి కోరే దేవుడుగా మీరున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులైన మిస్టర్ అండ్ మిస్సెస్ ప్రభా ఎస్తరమ్మ గారు, సుదర్శన్ గారు ప్రభా, ఆదోని నుంచి వారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం ప్రభా. వీరు ఒక తల్లిగా, ఒక తండ్రిగా, కుమారులుగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి ఎంతో వందనాలు. మీతోని వారు స్నేహము చేసి విడువని ఎడబాయిని దేవుడున్నారు, ఎల్లప్పుడూ వారు మంచి కోరే దేవుడు ఉన్నారని వారి సత్యాన్ని తెలుసుకొని సర్వలోకం తెలుసుకునేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసుని చాలా పరిచర్యను ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. అమ్మగారు అయ్యగారు కొరకే మేము ప్రార్థిస్తున్నాం. సుదర్శన్ గారు, ఎస్తరమ్మ గారు ప్రభా, వారి పిల్లలు ప్రభా, వంశీ గారు పీజీ ఎగ్జామ్ 3వ తారీఖు నుండి ఆ బిడ్డ కొరకై మేఘనా గారు ఆరోగ్యం కొరకే, ఎస్తరమ్మ గారు, సుదర్శన అయ్య గారు వారి ఆరోగ్యాల కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. వీరిని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 31వ వచనం ఆజ్ఞ, మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం సూక్తి, నేను ప్రార్థన చేయడానికి ఇష్టపడటం లేదని భావిస్తే నేను ఎప్పటికన్నా ఎక్కువగా ప్రార్థన చేయాల్సిన సమయం ఆసన్నమయ్యింది. If I feel that I don't want to pray, then it's time I need to pray more than ever. తండ్రి, సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానం మా జీవితాల్లో, వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితాల్లో వాక్యం విని రక్షణ పొంది నిజమైన స్నేహితుడు యేసు ప్రభువారని తెలుసుకుని ఆత్మీయ అనుభవంలోకి నడిపించి మా ప్రియులు, మా ఆప్తులు, నా తల్లిదండ్రుల సమానులు ప్రభు ఎస్తరమ్మ, సుదర్శన అంకుల్ గారి జీవితాల్లో నెరవేర్చి, ఈ వాక్యం వినబోతున్న బిడ్డల జీవితాల్లో, వాక్యాన్ని బోధించబోతున్న నా జీవితాల్లో నాతో మాతో మాట్లాడి వాగ్దానాన్ని నెరవేర్చి ఈ వాక్యాన్ని విని ఆత్మీయ మేల్కొల్పులోకి నన్ను మమ్మల్ని నడిపించమని యేసునామం అడిగి వేడుకుంటాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించిన ప్రతి బిడ్డని, ఆమేనన్న ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? రేపు లోకపరంగా ఫ్రెండ్షిప్ డే అని సెలబ్రేట్ చేస్తుంటారు. దానికి ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసి ఆగస్టు 1 సండేని ఫ్రెండ్షిప్ డేగా ఇది చేయడం. నన్ను కూడా ఒక సంఘానికి Dilsukh Nagar Baptist church evening 7 o'clock ఫెలోషిప్కి, friendship day youth ఫెలోషిప్లో నన్ను మాట్లాడమని నన్ను కూడా ఆహ్వానించారు. ఫ్రెండ్ అనే మాటకి ఈ రోజుల్లో మనకి నిర్వచనం ఏంటిది? ఈ రోజుల్లో మన జీవితాల్లో ఫ్రెండ్ అనే మాటకి ఒక వాల్యూ, ఒక మీనింగ్ మన జీవితాల్లో ఉందా? అన్నీ మారిపోయినా, అన్నీ మారిన సంబంధాలు, ఆడ మగవారి మధ్య సంబంధాలు మారిన, రిలేషన్షిప్స్కి న్యూ న్యూ నేమ్స్ వచ్చేసిన, ఏ వచ్చినా కూడా మన లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, మన జీవితాల్లో ఒక నిజమైన స్నేహితుడు మన జీవితాల్లో ఉంటాడు. ఆ నిజమైన స్నేహితుడు మన జీవితాల్లో ఎవరు అనేది మనం గ్రహించాలి. మన జీవితాల్లో స్టేజ్ స్టేజ్కి కూడా ఫ్రెండ్స్ మారుతూ ఉంటారు కదా. ఆ స్టేజ్ స్టేజ్లో ఫ్రెండ్స్ మారినా మన జీవితాల్లో ఉన్న ఫ్రెండ్స్ మన మంచి కొరకున్నారా, మనల్ని కాపాడేవారుగా ఉన్నారా, మన జీవితాల్లో ఒక మంచి జరిగే విధంగా ఆలోచన కలిగేవారుగా ఉన్నారా అనేది ఒకసారి ఆలోచించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో ఎలాంటి స్నేహాలలో మనం ఉన్నాం, ఎలాంటి స్నేహితుల మధ్య మనం ఉన్నాం, ఆ స్నేహము మన జీవితాలు ఎంతగా ప్రభావితం చేస్తుంది, ఆ స్నేహాన్ని బట్టి మన జీవితాల్లో ఒక ఫోకస్ లేకుండా మనం ఎందుకు జీవిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి. స్నేహితులు బాధపడిపోతారు, స్నేహాలు విడిపోతాయి, స్నేహితులు ఏమో అనేసుకుంటారు అనే రీతిలో ఆలోచన పెట్టుకోవడాన్ని బట్టి మన జీవితాల్లో ఉన్న శ్రేష్టమైన సంబంధం దేవుడితో కలిగి ఉన్న సంబంధం దూరమవుతుందేమో. కుటుంబంలో తల్లిదండ్రులతోని కానీ భార్య భర్తతోని కానీ ఆ సంబంధాలు మన జీవితాల్లో బలహీన పడుతున్నాయేమో ఒక్కసారి ఆలోచించాలి. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో కుక్క కదా, ఈ కుక్క ఆ స్నేహితుడు కొట్టుకుపోతుంటే, నీళ్లలో కొట్టుకొని వెళ్ళిపోతుంటే, ఆ కుక్క నోటిలో ఒక కర్ర పట్టుకొని ఉంటే ఇంకొక కుక్క ఏ విధంగా కాపాడింది చూడండి. ఈ విధంగా మన జీవితాల్లో కూడా మనం ఒక్కసారి ఆలోచించాలి. మన లైఫ్లో అలాంటి ఆలోచనలు కలిగి మనం జీవిస్తున్నాం. మన లైఫ్లో మన మధ్య ఉన్న స్నేహితులు మనల్ని కాపాడేవారుగా, మన జీవితాలు మనల్ని ఆదుకునేవారుగా ఉన్నారా లేదా అనేది ఆలోచించాలి. సరైన మార్గంలో నడిపించే స్నేహితులుగా ఉన్నారా లేదా అనేది ఒకసారి ఆలోచించాలి. కాబట్టి ఈరోజు మీ జీవితాల్లో నీ స్నేహము నీ జీవితాన్ని నాశనం చేసే విధంగా, నీ స్నేహము నీ విశ్వాస జీవితం సన్నగిల్లే విధంగా, నీ స్నేహము నీ దేవుడి నుంచి దూరం చేసే విధంగా ఉంటే అవన్నిటి నుంచి బయటకు రమ్మని నా మనవి. ఎందుకు అనగా దేవుడితోని స్నేహము చేస్తే అంతకంటే శ్రేష్టమైన స్నేహం ఈ లోకంలో ఏది లేదు. ఆ దేవుడి తర్వాత నీ జీవితాల్లో నీ స్నేహంలో నిన్ను మంచి కోరుకునే వారు ఎవరైనా ఉన్నారో వారిని ఎంచుకొని దాని పరంగా నువ్వు జీవించాలి అనేది నా మనవి. ఆ విధంగా నీ జీవితాల్లో ఉండాలని ఒక అన్నగా, ఒక తోబుట్టుగా, ఒక స్నేహితుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా భక్త సింగ్ అనే నా విజ్ఞాపన. కాబట్టి చెడు స్నేహాలు, చెడు స్నేహ సంబంధాలు, చెడు స్నేహ ప్రభావితాలు బట్టి ఈరోజు తమ్ముడు, చెల్లెమ, అక్కయ్య, అన్నయ్య మీరు కానీ శాంతి సమాధానం లేకుండా మీరు బ్రతుకుతుంటే మీరు మరవకండి. మీ ప్రియతమన్న మన అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులనే కుటుంబం మీ కొరకు ఉంది అనేది మీరు మరవకండి. మీ కొరకు నిత్యం ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థన చేసి కుటుంబం ఉంది. మీ అన్నలాంటి వారం జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అని నేను ఉన్నాను, మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థించే వారంగా ఉన్నాం అనేది మీరు మరవకండి. ముంచేవారు ఉన్నారు కానీ మునిగిపోయే వారిని లేవనెత్తే స్నేహ బంధాలు ఈ రోజుల్లో లేవు. కానీ మునిగిపోయే వారిని లేవనెత్తగలిగిన దేవుడు మన దేవుడు. కొట్టుకొని వెళ్ళిపోతున్న ఆ కుక్కని ఇంకో కుక్క ఏ విధంగా కాపాడిందో, నీ జీవితాన్ని నాశనం అయిపోయే విధంగా ఉంటే నిన్ను కాపాడే దేవుడు నీ తోడు ఉన్నారు. ఆ దేవుడు నీ తోడై ఉండి నిన్ను దీవించునుగాక. ఆమెన్. మనం ఈరోజు ధ్యానించబోయేది ఫ్రెండ్షిప్ డే. రేపు ఫ్రెండ్షిప్ డే కాబట్టి ఈరోజు ఫ్రెండ్షిప్ డే గురించి మనం ధ్యానిద్దాం. నా వాక్య అంశం who is your friend, నీ స్నేహితుడు ఎవరు? ఈ స్నేహితుడు ఎవరు అని చెప్పడానికి దేవుడు నాకు ప్రేరేపించిన వాక్య అంశాన్ని, వాక్య అధ్యాయాన్ని నేను మీ ముందుకు తెచ్చే ముందు కొన్ని ఆలోచనలు చేసేటట్టు నేను మీకు కొన్ని ప్రశ్నలు వేస్తాను, మీరు ఆలోచించండి. మన జీవితాల్లో ఆఫీస్కి వెళ్ళడానికి ఒక షూస్ ఉంటాయి, ఫ్రెండ్స్తో వెళ్ళడానికి ఒక షూస్ ఉంటాయి, బాత్రూమ్కి వెళ్ళడానికి కొన్ని చెప్పులు ఉంటాయి, బయటకు వెళ్ళడానికి కొన్ని చెప్పులు ఉంటాయి. ఈ విధంగా బట్టలు కానీ చెప్పులు కానీ అనేక రీతుల్లో మన జీవితాల్లో ఉన్నట్టు స్నేహితులు కూడా మన జీవితాల్లో కొంతమంది ఆ విధంగా ఉంటారు. స్కూల్లో ఒక ఫ్రెండ్షిప్, ఇంటర్లో ఒక ఫ్రెండ్షిప్, కాలేజీలో ఒక ఫ్రెండ్షిప్, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కొన్ని ఫ్రెండ్షిప్, లేకపోతే మన ఆఫీసెస్లో కొలీగ్స్ దగ్గర ఉన్న ఫ్రెండ్షిప్, ఈ విధంగా దేనికి దానికి సెక్ట్గా మన జీవితాల్లో కొన్ని ఫ్రెండ్షిప్లు మనం ఉంటాయి. కానీ మన హృదయాన్ని తాకి మన జీవితాల్లో ఉండి మన మంచి కోరేవారు, మన జీవితానికి ఒక అర్థం తెచ్చేవారి కింద, మన జీవితాల్లో పడిపోయినప్పుడు లేవనెత్తే వారంగా, సహాయపడే వారంగా ఉన్న స్నేహితులు మన జీవితాల్లో ఎంతమంది ఉన్నారు అనేది ఆలోచించాలి. ఈరోజు ఒక మాట నేను చెప్తాను. మన జీవితాల్లో అనేక బంధాలు ఉంటాయి. అనేక బంధాలు ఒక స్పెషల్ ప్లేస్ ఉన్న బంధం ఏంటిదనగా ఫ్రెండ్షిప్. అన్ని రిలేషన్షిప్స్కి ఒక వాల్యూ ఉంటుంది, కానీ ఒక స్పెషల్ వాల్యూ ఉన్న రిలేషన్షిప్ ఏంటిది అని అంటే అది ఫ్రెండ్షిప్. ఏ మనిషి కూడా ఫ్రెండ్ లేకుండా మనిషి ఉండడు. ఎవరొకరితోని ఒక చిన్న బంధము, ఒక చిన్న ఆప్యాయతను ఎవరొకరితోని మన జీవితాల్లో మనం కలిగి ఉంటాం. అలాంటి స్నేహాలు మన జీవితాల్లో మనం కలిగి ఉన్నప్పుడు ఆ స్నేహము మన జీవితాల్లో ఎంత ప్రభావితం చేస్తుంది, ఆ స్నేహానికి మన జీవితాల్లో ఎంత విలువ మనం ఇస్తున్నాము అనేది ఆలోచించాలి. మంచి చెబితే వినేవారు కరువైపోయారు. కానీ అదే మంచి చెప్పకుండా మన జీవితాలు ఇలా తిరుగుదాం, అలా చేద్దాం, దీని వెనక వాడెనక పడదాం, ఈ విధమైన పనులు చేద్దాం అంటే వాడే మన ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ అయిపోయేటట్టు ఉంటారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, లోకమంతా మన జీవితాల్లోంచి వెళ్ళిపోయినా మనతోని నిలబడేది మన స్నేహితుడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. అలాంటి స్నేహితుడు మన జీవితాల్లో ఉన్నారా? ఇంకొక మాట, మన జీవితాల్లో మన నిజమైన క్యారెక్టర్, నేను చెప్పే మాట, మన జీవితాల్లో మన నిజమైన క్యారెక్టర్ ఎక్కడ బయటపడుతుందో తెలుసా? ఏ బంధంలో బయటపడదు, ఈ లోకంలో ఏ బంధంలో బయటపడదు. కానీ మన నిజమైన క్యారెక్టర్ మన ఫ్రెండ్ ముందే బయటపడుతుంది. We'll be our self. మన జీవితాల్లో హృదయంలో ఉన్నది మాట్లాడతాం, కుల్లి జోకులు వేస్తాం, మన జీవితాల్లో నోటికి ఏదో వస్తుంది మాట్లాడతాం, లేకపోతే క్షమాపణ అడుగుతాం, ఏదో something. We'll be our self. మన రియల్ క్యారెక్టర్ మన ఫ్రెండ్ దగ్గరే బయట పడుతుంది. ఆ ఫ్రెండ్తో ఎంత సమయం గడపాలనో మన జీవితాల్లో ఆశ ఉంటుంది. ఎంత సమయం గడిపినో మన జీవితాలు అబ్బా గడిపినట్టే కనపడదు అనే విధంగా మన జీవితాల్లో ఉంటుంది కదా. అలాంటి ఫ్రెండ్షిప్స్ మన జీవితాలు ఎన్నో ఉన్నాయి. మెయిన్గా నేను చెప్పే point, who is your friend? ఎందుకు ఈ మాట, ఈ అంశం నేను తీసుకుంటున్నానంటే, ఆ ఫ్రెండే నీ జీవితంలో నీకు ప్రభావితం చేసే ఫ్రెండ్. ఎందుకనగా నిన్ను సరైన మార్గంలో నడిపించగలిగింది, సరైన మార్గంలో నడిపించడానికి ప్రభావితం చేయగలిగింది కదా మన జీవితంలో ఒక ఫ్రెండ్ అనేది మనం గ్రహించాలి. ఈ రోజుల్లో నేను అనేక మంది జీవితాల్లో చూస్తాను, చెడు సలహాలు ఇచ్చే స్నేహితులు ఉన్నారు, చెడు మార్గంలో నడిపించే స్నేహితులు ఉన్నారు, మన జీవితాల్లో చెడు పనులు చేసేటట్టు స్నేహితులు ఉన్నారు, మన జీవితాలు నాశనం అయిపోయినా కూడా మన జీవితాల్ని అలానే చూసే స్నేహితులు చాలామంది జీవితాల్లో నేను చూస్తూ ఉన్నాను. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వేషధారణ కలిగిన స్నేహితుడు కంటే మన జీవితంలో శత్రువే మేలు అనేది మనం గ్రహించాలి. ఈ రోజుల్లో, ఈ తరంలో నేను గ్రహిస్తే, నేను గమనిస్తే, స్నేహితుల దగ్గర కొన్ని దాచిపెట్టేవారు ఉన్నారు, స్నేహితుల దగ్గర కూడా నటించేవారు ఉన్నారు. మన జీవితంలో మన నిజమైన క్యారెక్టర్, ఆలోచనలు, మన స్వభావం, మన బుద్ధి ఎలాంటిది ఎక్కడ తెలుస్తుంది అని అంటే, ఈరోజు మానవుడు చేసుకున్న బెస్ట్ ఫ్రెండ్ ఎవరో తెలుసా? ఫోన్. ఇది మన బెస్ట్ ఫ్రెండ్. ఎందుకంటే ఈ ఫోన్లో సర్చ్ హిస్టరీ వెతికేసామనుకోండి, ఈ సర్చ్ హిస్టరీలో తెలిసిపోయేది ఏంటిదంటే మన బుద్ధి ఏంటిది, మన ఆలోచనలు ఏంటివి, మన ప్రవర్తనలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధమైన ఆ ఆలోచన కలిగి ఎలాంటి వీడియోలు చూడడాన్ని బట్టి మన క్యారెక్టర్ని మనం అనలైజ్ చేయగలిగే ఒక పరిస్థితి మన జీవితాల్లో. అందుకే ఫ్రెండ్షిప్కి బైబిల్లో ఒక ప్రాముఖ్యమైన ప్రాధాన్యత దేవుడిచ్చారు. మనం ఎప్పుడు ఫ్రెండ్షిప్ అనగానే యోహాను సువార్త 15వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తూ ఉంటాం, 13వ వచనం నుంచి మనం ధ్యానిస్తుంటాం. కానీ ఒక్కసారి రోమాపత్రిక 5వ అధ్యాయాన్ని 10వ వచనం 11వ వచనం మీ ముందు పెట్టుకోండి, ఒక్కసారి నేను చదువుతాను. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనం దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుటకు చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి పొందుచున్నాము. ఇది తెలుగులో. ఇంగ్లీష్లో NLT వర్షన్లో రాయబడ్డ మాట మీరు గమనిస్తే, for since our friendship with God was restored by the death of his son while we were still his enemies, we will certainly be saved through the life of his son. So how we can rejoice in our wonderful new relationship with God because our Lord Jesus Christ has made us friends of God అనేది మనం గ్రహించాలి కదా. సో దేవునితో స్నేహం తిరిగి పునరుద్ధరింపబడడానికి క్రీస్తు మరణ పునరుద్ధానాల ద్వారా మనం దేవుడి యందు స్నేహం కలిగి మనం జీవించే గొప్ప అవకాశం మన జీవితాల్లో కలిగింది అనేది మనం గ్రహించాలి. సో ఇప్పుడు మనం బైబిల్లోంచి మనం చూసే ముందు ఒక ప్రశ్న నేను మళ్ళీ వేయాలని. అబ్రహాము దేవుని స్నేహితుడు అనబడి రాయబడింది బైబిల్లో కదా. దేవుని నామానికి మహిమ కలుగును. Abraham was God's friend. దేవుని స్నేహితుడు ఎవరు అని అంటే అబ్రహాము అనే మాట రాయబడింది. సో దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటిదనగా, మనము దేవుడితో స్నేహం చేస్తున్నామా, దేవుడు మనతో స్నేహం చేయడానికి ముందుగా ప్రారంభించారా, లేకపోతే ముందుగా అడుగు వేశారా అనేది ఒక ప్రశ్న మన జీవితాల్లో ఆలోచించాలి. దీనికి ప్రశ్నకి జవాబు మనం గమనిస్తే, God initiated the friendship, not Abraham. అనగా దేవుడు అబ్రహాం గారిని ఆయన స్నేహితుడుగా చేసుకున్నారు అనేది గమనించాలి. సో ఈరోజు who is your friend అనే అంశంలో మనం ప్రాముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటిదనగా, దేవుడంత గొప్ప స్నేహితుడు మన జీవితాలు ఇంకొకరు ఉండరు అనేది మనం గ్రహించాలి. ఎందుకు అనంటే ఆ దేవుడు ఎప్పుడు కూడా నిష్కపటమైన ప్రేమతో మనం ప్రేమిస్తారు, షరతులు లేని ప్రేమతో మనల్ని ప్రేమిస్తారు, మనతో ఎంతో సమయం గడపాలని దేవుడు మనతోని కోరుకుంటారు. ఆది కాలం నుంచి మనం గమనిస్తుంటే చిన్నప్పుడు సండే స్కూల్ నుంచి మనం నేర్చుకుంది ఏంటిది? దేవుడు ఆదాం గారితో సమయం గడిపేవారు అనే మాటని మనం గ్రహిస్తూ వస్తున్నాం. ఈరోజు మన జీవితాల్లో ఆలోచించండి, మనం మన స్నేహితులతో ఎంత సమయం గడిపితే అంత సంతోషము, మన మూడ్ ఫ్రెష్ అయిపోతుంది, మన మూడు అంత పాజిటివ్ అయిపోతుంది, మనకున్న ఆలోచనలు టెన్షన్స్ అన్నీ తొలగిపోయి మనం ఒక ఫన్ జోన్లోకి లేకపోతే ఒక జోవియల్ జోన్లోకి మనం వచ్చేస్తుంటాం. అదేవిధంగా ఎప్పుడైతే మనం దేవుడితో ఎంత సమయం గడుపుతూ ఉంటే దేవుడు మన జీవితాలు అంత బలాన్ని మన జీవితాలు అనుగ్రహిస్తారు అనేది గ్రహించాలి. ఈ లోక స్నేహాలలో కొన్ని షరతులు ఉంటాయి, ఈ లోక స్నేహాలలో కొన్ని కపటాలు ఉంటాయి. కానీ దేవుడితోనున్న స్నేహంలో ఎప్పుడు కూడా కపటము షరతులు లేకుండా ఉంటారు అనేది మన జీవితాలు గ్రహించాలి. కాబట్టి ఈరోజు నేను చెప్పే ఒక ప్రాముఖ్యమైన మాట మనం గ్రహిస్తే, God initiated the friendship, God has chosen us. అందుకే యోహాను సువార్త 15వ అధ్యాయం 13వ వచనం 15వ వచనంలో గమనిస్తే అక్కడ రాయబడ్డ మాట క్లియర్గా he has chosen us, he has made us friends అనేది మనము గ్రహించాలి. కాబట్టి ఈరోజు నా వాక్య ధ్యానము అనగా నేను ఎంచుకున్న వాక్య భాగము ఏంటిది అనగా 23వ కీర్తన. మీరు అనుకోవచ్చు, బ్రదర్ ఫ్రెండ్షిప్కి కీర్తనలు 23, మనం చిన్ననాటి నుంచి బట్టి కొట్టిన కీర్తన కదా, యెహోవా నా కాపరి అనే మాట మనకు తెలుసు. ఇవన్నీ మనం చిన్నప్పటి నుంచి నేను బట్టి కొట్టాను, నేను నేర్చుకున్నాను, ఇప్పుడు నా పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. కానీ దీంట్లో ఉన్న ఒక మర్మాన్ని మనం గ్రహిస్తే ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా who is your friend అనే దాంట్లో దావీదు గారు రాసిన కీర్తనలో దేవుడు నా స్నేహితుడు అనే ఈ కీర్తన విధంగా మనం ధ్యానిస్తాం. దాంట్లో మొట్టమొదటి పాయింట్ మనం గ్రహిస్తే who is your true ఫ్రెండ్లో దావీదు గారు దేవుడితో అంటున్న మాట యెహోవా నా కాపరి, దేవుడు నా కాపరి. A true friend will always work for your good. ఒక నిజమైన స్నేహితుడు నీ జీవితంలో నీ శ్రేష్టాన్ని కోరుతారు, నీ మంచి కోరేవాడిగానే ఉంటాడు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. దావీదు గారు దేవుడి యందు ఏమని పిలువబడ్డారు? దేవుని హృదయానుసారుడని పిలువబడ్డాడు. దేవుని హృదయానుసారుడిగా పిలువబడే దావీదు గారి జీవితాన్ని మనం గ్రహిస్తే దావీదు గారు ఆయన ఒరిజినల్ క్యారెక్టర్ దేవుడి యందు ఉండి, ఒరిజినల్ క్యారెక్టర్ దేవుడి యందు ఉండేది. ఎప్పుడు కూడా ఆయన ఒక దాపరికాలు కలిగి ఏది కలిగి లేకుండా దావీదు గారు దేవుని యందు జీవించారు. కానీ ఒకానొక సందర్భంలో దేవుడు చూస్తున్నాడనేది మర్చిపోయి దావీదు గారు చేసిన పాపాల్ని కప్పిపెట్టుకోవడానికి దావీదు గారు ప్రయత్నించారు. కానీ దేవుడు ఎంత మంచి కోరే దేవుడు అని అంటే మీరు ఆలోచించాలి, దేవుడు దావీదు గారు ఆ పాపంలో ఉండకూడదని చెప్పి ఆ పాపంలో పశ్చాత్తాపడే విధంగా దేవుడు దావీదు గారిని బయటకి తీసుకొని వచ్చారు అనేది మనం గ్రహించాలి. Who is your ఫ్రెండ్లో నేను దేవుడి ద్వారా ప్రేరేపింపబడి ఎంచుకున్న అధ్యాయం కీర్తనలు 23వ కీర్తన, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అనేది. సో ఈ 6 వచనాలలో దావీదు గారు ఏ విధంగా దేవుడి గురించి చెప్పారో, దావీదు గారు దేవుడి యందు కలిగిన స్నేహములు ఏ విధంగా దేవుడు దావీదుని తన స్నేహితుడిగా చేసుకున్నారో, ఆ స్నేహితుడి గురించి దావీదు గారు చెప్తున్న ఈ కీర్తనలో మనము ఈ 6 వచనాల్లో ఒక నిజమైన స్నేహితుడు ఏ విధంగా ఉండాలి అనేది మనం ధ్యానిస్తాం. సో మొట్టమొదటి పాయింట్, మొదటి వచనం మనం ధ్యానిస్తే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. The Lord is my shepherd, I shall not want. ఇక్కడ మనం గ్రహిస్తే ఒక నిజమైన స్నేహితుడు, a true friend always works for our good. ఒక నిజమైన స్నేహితుడు ఎప్పుడు మనం మంచి కోరేవాడుగా ఉంటాడు అనేది మనం గ్రహించాలి. ఇక్కడ యెహోవా నా కాపరి అనే మాటలో మనం గ్రహిస్తే, ఎప్పుడు ఒక కాపరి తన గొర్రెలు క్షేమం కొరకు, గొర్రెలు బాగుండాలి, గొర్రెలు అనేకులకి ఉపయోగకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రయత్నిస్తుంది. దావీదు గారు రాసిన ఈ కీర్తనలో ఒక స్నేహితుడు కూడా, అనగా దేవుడు కూడా దావీదు గారి జీవితంలో అలాంటి పాత్రనే పోషించారు. ఒక నిజమైన స్నేహితుడు ఏ విధంగా ఉంటారో అలాంటి పాత్రనే పోషించారు అనేది మనం గ్రహించాలి. David was himself in front of God. అనగా ఒక నిజమైన క్యారెక్టర్ ఏ విధంగా దావీదు గారు ఉండేవారో ఆ విధంగానే దేవుడు తన స్నేహితుడు యందు జీవించారు. కానీ దావీదు గారు ఎప్పుడైతే పాపంలో పడిపోయారో, దేవుడికి ఎందు దాచిపెట్టి జీవించాలనే ఆలోచన కలిగి జీవించినప్పటికీ ఒక నిజమైన స్నేహితుడు చేసే పని వల్లే దేవుడు ఏమి చేశారంటే నాతాన్ అనే ప్రవక్తని దావీదు గారి యందు పంపించారు. ఈరోజు నీ నా జీవితాలు గమనించాలి. తప్పిపోయిన గొర్రె పిల్ల కోసం ఏ విధంగా ఆ గొర్రెల కాపరి వెతుక్కుంటూ 99 మందిని పక్కకు పెట్టి ఒక్క గొర్రె కోసం వస్తారు. ఆ విధంగా మీరు గమనిస్తే నీ కాపరి నా కాపరి, నిజమైన స్నేహితుడు మన దేవుడు మన కొరకు వస్తారు అనేది గ్రహించాలి. ఈరోజు ఈ వాక్యం ద్వారా తమ్ముడు చెల్లెమ్మ అక్కయ్య అన్నయ్య, నీ జీవితాలు నీ స్నేహాలు నీ మంచి కోరే స్నేహాలు వలె ఉన్నాయా లేదా అనేది ఒక్కసారి ఆలోచించాలి. దావీదు గారు ఎప్పుడైతే కప్పిపెట్టాలని ప్రయత్నించారు, నాతాను ప్రవక్త ద్వారా ఎప్పుడైతే ఒక ఉపమానం ద్వారా హెచ్చరించబడ్డారు, దావీదు గారు కళ్ళు తెరుచుకొని పశ్చాత్తాప అనుభవంలోకి వారు వచ్చారు అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. ఈరోజు నీ నా జీవితాలు ఒక్కటి గుర్తుపెట్టుకోండి. నా జీవితంలో నేను అనేక మంది స్నేహబంధాలు చూశాను. స్నేహితుడు ఉంటూ ఉంటూ స్నేహితుడు భార్యతో అక్రమ సంబంధం, స్నేహితురాలి భర్తతో అక్రమ సంబంధం పెట్టుకు, స్నేహితుడు ప్రాణ స్నేహితుడు అని చెప్పి చెప్పి డబ్బుల దగ్గర మోసం చేసిన వారు, సంబంధాల దగ్గర మోసం చేసిన వారు, వెనక చెడు మాట్లాడిన వారు అనేక మంది నా కళ్ళారా నేను చూసిన సందర్భాలు నా కాలంలో ఉన్నాయి. నేను చెప్పే మాట, మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నిజంగా నిన్ను ప్రేమించే స్నేహితుడు కానీ నిజంగా నిన్ను ప్రేమించే వ్యక్తులు ఎవరో తెలుసా? నీ ముందు పొగిడేవారు కాదు, నీ వెనుక ఎవరైనా నీ గురించి చెడు మాట్లాడుతుంటే వారిని నిలదీసి, నువ్వు మాట్లాడేది తప్పు, నా భర్త, నా భార్య, నా అన్నయ్య, నా తమ్ముడు, నా చెల్లెమ్మ, నా తల్లి, నా తండ్రి, లేకపోతే నా కుమారుడు, నా కూతురు, లేకపోతే నా స్నేహితుడు అలాంటి వాడు కాదని నీ వెనుక మాట్లాడే వారి దగ్గర నిలదీసి ఈ విధంగా మాట్లాడేవాడే నిజమైన స్నేహితుడు. మీరు గమనించండి, గొర్రెల కాపరి జీవితంలో గొర్రెలు అనే మాట ఈ రోజుల్లో మనం ఎక్కువగా వింటుంటాం. ఈ గొర్రెలనే మాటలో గొర్రె రక్తము మనిషికి ఎంత ఉపయోగపడుతుందో తెలుసా? చాట్ జీపీటీ స్క్రీన్లో ఉన్న విషయాన్ని మీరు గ్రహిస్తే, ఇది పాము కాటు వెయ్యకుండా, పాము అనేది కాటు వెయ్యకుండా అది యాంటీవెనోమ్ లాగా హ్యూమన్ దాంట్లో బయోటెక్నాలజీలో ఎంతగానో వాడబడుతుంది అనేది మనం గ్రహించాలి. దీని పరంగా మనం గ్రహిస్తే ఒక గొర్రె మానవుని జీవితంలో చూస్తే అది చాలా అన్టైడీగా లేకపోతే స్టింకీగా, ఏంటిది ఈ విధంగా ఉంది, తల వంచుకొనే వెళ్ళిపోయే ఒక జంతువులాగా కనపడుతుందేమో కానీ కాపరికి అది ప్రియమైనది అనేది మనం జీవితాల్లో గమనించాలి. ఆ కాపరి ఆ గొర్రె కోసం ఏమైనా చేయగలుగుతారు, చేస్తాడు అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. ఈరోజు ఈ వాక్యం వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కాయ, అన్నయ్య, నీ స్నేహితుడు నీ మంచి కోరేవాడుగా ఉన్నాడు ఆలోచించు. నేను చెడు మార్గంలో నడిపించేవాడుగా, లేకపోతే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులను ఎదిరించేవారిగా, లేకపోతే ఇంట్లోంచి డబ్బులు దొంగలించు అని చెప్పేవారిగా ఉన్నారా నీ స్నేహితులు? లేకపోతే నేను ఒక మంచి మార్గంలో నడిపించి నీ మంచి కోరేవారుగా ఉన్నారా అనేది ఒక్కసారి ఆలోచించాలి. A true friend always works for our good. ఒక నిజమైన స్నేహితుడు మన జీవితాలు ఎప్పుడు మేలు జరగాలి, మంచిగా ఉండాలి అని కోరుకునేవాడే నిజమైన స్నేహితుడు. దావీదు గారి జీవితంలో దేవుడి యొక్క స్నేహం ఆ విధంగానే ఉంది కాబట్టి దావీదు గారు యెహోవా నా కాపరి అన్నాడు. ఈరోజు నీ నా జీవితాలు నువ్వు మనుషుల స్నేహాలు నమ్ముతున్నావు, మనుషుల స్నేహాలను బట్టి నీ జీవితాల్లో ఉన్న సంబంధాలని నువ్వు దూరం చేసుకుంటున్నావేమో, కానీ దేవుడు ఇంకా నీ కొరకు నా కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆ దేవుడు నీతో ఇంకా బలమైన రీతిలో స్నేహంలో బలపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ స్నేహము చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. ఈ వీడియోలో కుక్క మీరు గమనించండి, కుక్కకున్న జ్ఞానం ఈ లోకంలో ఉన్న స్నేహాలకు ఉన్నాయా? ఆ కుక్క కొట్టుకొని వెళ్ళిపోతున్న ఇంకొక కుక్కని స్నేహితుడిని కాపాడినట్టు, దానికంటే శ్రేష్టమైన రీతిలో మనుషులందరినీ పాప జీవితాన్ని, పాప ప్రవర్తనను బట్టి, పాప వ్యసనాలను బట్టి నిన్ను వదిలేసిన మునిగిపోతున్న జీవితాన్ని దేవుడు నిన్ను తిరిగి కట్టాలని, నీ స్నేహితుడు అవ్వాలని ఆశ కలిగి. నీ జీవితాల్లో ఎవరైతే నీ మంచి కోరుతారో ఆ మంచి కోరేవారు నిన్ను క్రమశిక్షణలో పెడతారు. నీ మంచి కోరేవాడు నీకు ఎప్పుడైనా నీకు సరైన రీతిలో నీకు మాట చెప్తాడు. ఈరోజు నీ నా జీవితాల్లో మన బాధ చెప్పుకోవడానికి స్నేహితులు లేరు, నా బాధ వినేవారు లేరు. ఎవరి లైఫ్లో వారు బిజీ, ఎవరి రెస్పాన్సిబిలిటీస్లో వారు బిజీ అయిపోయారని అనుకుంటున్నాం. ఎందుకు స్నేహితుల దగ్గరకు వెళ్తాం? ఎందుకంటే మనం వాడితో చెప్పుకున్నది ఏదో మాట్లాడుకొని ఏదో చెప్పుతా ఉంటే వాడి దగ్గర సమయం ఉంటుంది, మన హృదయం బరువు తక్కుతుంది అనుకుంటాం. కానీ దేవుడు ఈరోజు నీ కొరకు కూడా అదే వేచి చూస్తున్నాడు. ఎప్పుడు నా కుమారుడు కూతురు, లేకపోతే ఎప్పుడు నా బిడ్డలు వస్తారు నా దగ్గరికి, నాతో సమయం గడుపుతారు, నాతో మాట్లాడతారు, వారు హృదయంలో ఉన్నదన్నీ చెప్తారు, వారు నిజమైన క్యారెక్టర్ నా ముందు ఎప్పుడు వారు బయలుపరుస్తారని దేవుడు చూస్తున్నాడు. దేవుడికి అన్నీ తెలిసిన మీరు గమనించండి, నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా వినండి. ఈ లోకమంతా వెళ్ళిపోయినా నీ స్నేహితుడు ఏ విధంగా నిలబడతారు? నీ స్నేహితుడు భూ సంబంధంగా ఉన్న స్నేహితుడు వెళ్ళిపోయినా యుగ సమాప్తి వరకు దేవుడు నీతో నిలబడతారు. అంత గొప్ప దేవుడు ఈరోజు నీ తోడు ఉన్నారు. ఆ దేవుడిని నీ స్నేహితుడిగా చేసుకోవాలని ఆశ కలిగి ఉంటే, ఏ సంబంధం అయితే మన పాపాన్ని బట్టి ఆ దేవుడితోని దూరం అయిపోయిందో ఆ సంబంధం పునరుద్ధరింపబడాలి అనంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు ఈరోజు నీతో స్నేహం చేయడానికి, నీ నా జీవితానికి ఒక కాపరిగా ఉండడానికి దేవుడు ఇష్టపడుతున్నారు. నువ్వు తప్పిపోయిన గొర్రె పిల్ల వలె జీవించిన నేను సరైన రీతిలో నిన్ను తిరిగి తీసుకొని హద్దుకొని నీ కొరకు వెతికి చూస్తున్న దేవుడు, ఆ దేవుడు ఇంకా చేతులు జాపి నీ కొరకు వేచి చూస్తున్నాడు. ఆ దేవుడి దగ్గరికి రావాలి. నువ్వు తప్పిపోయి నీ జీవితంలో పాపంలో ఉండి నీ జీవితంలో చెడు చేస్తున్నా నీకు ఒక అవకాశం ఇవ్వాలని ఆశ కలిగిన ఆ కార్యం నీ జీవితాల్లో జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, నిజమైన స్నేహితులు మా జీవితాల్లో మంచి కోరేవారుగా మీరున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మనుషులు నటిస్తారు, మనుషులు కపటం కలిగిన వారు ఉన్నారు. కానీ ప్రభువా, నిష్కపటమైన ప్రేమ, షరతులు లేని ప్రేమతో మమ్మల్ని ప్రేమించే దేవుడని సత్యాన్ని తెలుసుకొని రక్షణ తీర్మానం తీసుకున్న ప్రతి బిడ్డ జీవితంలో యేసు నామమున ప్రతి విషయంలో మీరు తోడై ఉండి వారి జీవితాలు ఫలించులాగున మీరు సహాయపడమని వేడుకుంటూ మళ్ళీ కలుసుకునేంత వరకు మీరు తోడై ఉండి దీవించి ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను.
డబ్బుండి కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.